Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల పదిహేనులో స్పెయిన్లో రిలీజ్ అయినటువంటి ఒక సర్వైవల్ థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే the thirty three. ఈ మూవీని రెండు వేల పదవ సంవత్సరంలో చిలీలో జరిగిన ఒక సంఘటనని బేస్ చేసుకుని తీయడం జరిగింది. Now let start our video. Open చేస్తే ఒక బంగారు గనిలో పనిచేస్తున్న కొంతమంది రిటైర్డ్ అవుతారు. వాళ్ళు రిటైర్డ్ అవడంతో అక్కడ చిన్న ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఆ ఫంక్షన్ లోనే మారియో కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఈ మారియో కూడా ఆ బంగారు గనుల్లోనే పనిచేస్తూ ఉంటాడు. కట్ చేస్తే ఒక ఇంట్లో ఒక అక్క మరియు ఒక తమ్ముడు నివసిస్తూ ఉంటారు. తమ్ముడు బాగా తాగేసి వచ్చి పడుకుని ఉంటాడు. అక్క తన తమ్ముణ్ణి చూసి, నువ్వు నిద్రపోవడం లేదని నాకు తెలుసు, బుద్ధిగా భోజనం చేసి వెంటనే డ్యూటీలోకి వెళ్ళు అని అంటుంది. దాంతో ఆ తమ్ముడు భోజనం చేయకుండానే డ్యూటీకి వెళ్ళిపోతాడు. నిజానికి ఈ తమ్ముడు కూడా ఆ బంగారు గనిలోనే పనిచేస్తూ ఉంటాడు. అదే సమయంలో బంగారం తవ్విస్తున్న అక్కడ సూపర్వైజర్ గా ఉన్న వ్యక్తి ఆ బంగారు గని ఓనర్ దగ్గరకు వెళ్లి, సార్ ఈ రోజు మేము డ్యూటీకి వెళ్తున్నాం, కానీ లోపల ఒక బండరాయి ఉంది, ఆ రాయి పడితే అందరూ కూడా చనిపోతారు అని అంటాడు. ఆ మాటలు విన్న గని ఓనర్ సూపర్వైజర్ ని చూసి, అన్నీ మూసుకుని వెళ్లి చెప్పింది చెయ్యి, ఈ రోజు ఒక్కరోజు మాత్రమే రెండు వందల యాభై కిలోల బంగారాన్ని బయటికి తీయాలి అని ఆ ఓనర్ సూపర్వైజర్ ని తిట్టి వార్నింగ్ ఇస్తాడు. దాంతో సూపర్వైజర్ తనతో కలిసి మొత్తం ముప్పై మూడు మంది ఆ బంగారు గనిలోకి వెళ్తారు. ఆ ముప్పై మూడు మందిలోనే మారియో కూడా ఉంటాడు. ఈ ముప్పై మూడు మందిలో కొత్తగా జాయిన్ అయిన ఒక వ్యక్తి కూడా ఉంటాడు. తను మిగతా వాళ్ళందరినీ చూసి, ఈ బంగారు గనికి ఒకటే దారి ఉంది, ఈ దారి మూసుకుపోతే మనం ఎలా బయటికి వస్తామని అంటూ ఉంటాడు. అక్కడే ఉన్న సూపర్వైజర్ అతనిని చూసి, ఏం భయపడకు, మనం సాయంత్రానికి తిరిగి వచ్చేస్తామని చెప్పి ముప్పై మూడు మంది కూడా ఆ గని లోపలికి వెళుతూ ఉంటారు. అలా వాళ్ళు లోపలికి వెళుతూ ఉండగా ఆ గని లోపల ఇంతకు ముందు చనిపోయిన వాళ్ళ ఫొటోస్ ని పెట్టి పూజలు చేసి ఉంటారు. ఇవన్నీ చూసిన కొత్తగా జాయిన్ అయిన వ్యక్తి భయపడుతూ ఉంటాడు. అలా వాళ్ళందరూ కలిసి నాలుగు వేల అడుగుల లోపలికి వెళ్ళి అక్కడ దిగుతారు. అంత లోపలికి వెళ్ళి అక్కడ బండరాళ్ళని పగలగొట్టి అందులో నుంచి బంగారాన్ని బయటికి తీస్తూ ఉంటారు. ఆ సమయంలో సూపర్వైజర్ అక్కడ ఒక బండరాయి చీలి ఉండడం చూసి దాన్ని పరిశీలిస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఒక పెద్ద సౌండ్ వచ్చి పెద్ద పెద్ద బండరాళ్ళు వచ్చి ఈ ముప్పై మూడు మంది మీద పడతాయి. కానీ అదృష్టవశాత్తు ఈ ముప్పై మూడు మంది బ్రతుకుతారు, కానీ వాళ్ళు బయటకు వెళ్లే దారి మాత్రం క్లోజ్ అయిపోతుంది. దాంతో ఆ గని లోపల ఉన్న ముప్పై మూడు మంది కూడా వెంటనే అక్కడ ఉన్న ఒక సేఫ్ రూమ్ లోకి వెళ్తారు. నిజానికి ఆ రూమ్ ని ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ రూమ్ లోకి వెళ్లడం కోసం కట్టి ఉంటారు. ఆ రూమ్ లో కొన్ని రోజులకి సరిపడా ఆహారం మాత్రమే ఉంటుంది. ఆ ముప్పై మూడు మందికి కూడా రాళ్లు పడడం వల్ల చిన్న చిన్న దెబ్బలు తగిలి ఉంటాయి తప్ప అందరూ కూడా క్షేమంగానే ఉంటారు. అప్పుడు మారియో మిగతా వాళ్ళందరినీ చూసి, ఇక్కడి నుంచి బయటికి వెళ్ళడానికి ఏదైనా అవకాశం ఉందేమో చూస్తాను అని పక్కకు వెళ్ళి చూస్తాడు. కానీ ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గరికి వచ్చి ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్ళాలి అంటే ఒకటే దారి, పైనుంచి వాళ్ళు డ్రిల్ చేస్తూ లోపలికి వస్తేనే మనం బయటికి వెళ్ళగలమని అంటాడు. అదే సమయంలో ఆ గని ఓనర్ కి గని లోపల ముప్పై మూడు మంది కూడా ఇరుక్కున్నారు అని తెలుస్తుంది. దాంతో ఆ ఓనర్ వెంటనే ఈ విషయాన్ని మీడియా వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేస్తాడు. మరో పక్క గని లోపల ఉన్న సూపర్వైజర్ గని లోపల నుంచి బయటికి రావడానికి ఏదైనా అవకాశం ఉందేమో అని అక్కడ ఉన్న నిచ్చెన వేసుకుని చూస్తాడు. కానీ తనకి ఎటువంటి దారి కనిపించదు. మరోపక్క గని లోపల చిక్కుకున్న ముప్పై మూడు మంది పేరెంట్స్ కూడా ఆ గని దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న సెక్యూరిటీ సిబ్బందిని చూసి వెంటనే మా వాళ్ళని గని లోపల నుంచి బయటికి తీసుకురండి అని గొడవ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఈ విషయం మైనింగ్ మినిస్టర్ కు కూడా తెలుస్తుంది. దాంతో ఆ మినిస్టర్ వెంటనే ప్రెసిడెంట్ ని కలిసి ముప్పై మూడు మంది బంగారం గనుల్లో చిక్కుకున్నారు, వాళ్ళని బయటికి తీసుకురావడానికి మీరు పర్మిషన్ ఇవ్వాలి అని అంటాడు. ఆ మాటలు విన్న ప్రెసిడెంట్ వెంటనే తనకి పర్మిషన్ ఇస్తాడు. దాంతో ఆ మైనింగ్ మినిస్టర్ వెంటనే ఆ గని దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న ఆ ముప్పై మూడు మందికి సంబంధించిన బంధువులందరినీ చూసి నేను ఖచ్చితంగా ఆ ముప్పై మూడు మందిని కాపాడతాను అని వాళ్ళకి మాటిస్తాడు. ఆ తర్వాత ఆ మినిస్టర్ గని ఓనర్ ని కలిసి అక్కడికి వెళ్ళిన వాళ్ళ డీటెయిల్స్ ని అడుగుతాడు. దాంతో ఓనర్ ఆ మినిస్టర్ ని చూసి మొత్తం ముప్పై మూడు మంది గని లోపలికి వెళ్లారు, ఖచ్చితంగా వాళ్ళు ఐదు రోజులు మాత్రమే బ్రతకగలరు, అంతకు మించి వాళ్ళు లోపల బ్రతకలేరు. ఇంతకు ముందు ఇలాంటివి చాలా యాక్సిడెంట్లు జరిగాయి, మేము ఎప్పుడూ కూడా వాళ్ళని కాపాడలేకపోయాము అని ఆ గని ఓనర్ మినిస్టర్కి చెప్తాడు. అలాగే ఆ గని ఓనర్ మినిస్టర్ని చూసి గని లోపల ఉన్న సేఫ్ రూమ్ లో మూడు రోజులకి సరిపడ్డ అన్నం మరియు కొంత జ్యూసు ఉంది, అవి మూడు రోజుల వరకే వస్తుంది అని చెప్తాడు. దాంతో మినిస్టర్ వెంటనే బయటికి వచ్చి అక్కడ ఉన్న బంధువులందరినీ చూసి వాళ్లతో మాట్లాడుతూ మేము లోపల ఉన్న వాళ్ళని కాపాడలేం, ఇది చాలా రిస్క్ తో కూడుకున్న పని, వాళ్ళందరూ కూడా చనిపోతారు అని అంటాడు. దాంతో అక్కడ ఉన్న మహిళ వెంటనే మినిస్టర్ ని ఒక చెంపదెబ్బ కొడుతుంది. మరోపక్క గని లోపల ఉన్న ముప్పై మూడు మంది కూడా ఆకలేస్తుంది అని అక్కడ ఉన్న పౌడర్ డబ్బాలన్నింటినీ చూసి వాటిని తాగాలి అని గొడవలు చేస్తూ ఉంటారు. దాంతో మ్యారియో వెంటనే వాళ్ళందరినీ చూసి ఇక్కడ మన దగ్గర కొంచెం మాత్రమే ఆహారం ఉంది, పైన ఉన్న మన వాళ్ళు వచ్చి మనల్ని కాపాడే వరకు మనం కొంచెం కొంచెం ఈ ఆహారాన్ని తీసుకుంటూ వాళ్ళు వచ్చే వరకు మనం బ్రతికి ఉండాలి. అలా ఉండాలి అంటే మనం ఇదంతా కూడా ఒకేసారి తినకూడదు, ఉన్న ఆహారాన్ని కొంచెం కొంచెం తింటూ మన ప్రాణాల్ని మనం కాపాడుకుంటూ ఉండాలి అని అందరికీ కొంచెం కొంచెం ఆహారం మాత్రమే ఇస్తూ ఉంటాడు. అదే సమయంలో అక్కడ ఉన్న సూపర్వైజర్ అక్కడ ఉన్న కార్మికులందరినీ చూసి మన కోసం ఎవరూ రారు, మన జీవితాలు ఇక్కడతో అయిపోతాయి అని అంటాడు. అయితే మ్యారియో మాత్రం అక్కడ ఉన్న అందరినీ చూసి ఖచ్చితంగా మన కోసం పైనుంచి వాళ్ళు వస్తారు, వాళ్ళు మనల్ని కాపాడుతారు అని అక్కడ ఉన్న కార్మికులందరికీ ధైర్యాన్ని నింపుతూ ఉంటాడు. మరోపక్క ఆ ముప్పై మూడు మందిని కూడా కాపాడడం కోసం మినిస్టర్ ఒక టీంని అక్కడికి తీసుకుని వస్తాడు. ఆ టీంని లీడ్ చేయడానికి ఒక హెడ్ కూడా ఉంటాడు. మినిస్టర్ ఆ రెస్క్యూ టీమ్ హెడ్ ని చూసి మీరు ఎలాగైనా లోపల ఉన్న ఆ ముప్పై మూడు మందిని కూడా చాలా సేఫ్ గా ఆ గని లోపల నుంచి బయటకు తీసుకురావాలి అని అంటాడు. దాంతో ఆ రెస్క్యూ టీమ్ హెడ్ వెంటనే అక్కడికి వెళ్లి చెక్ చేసి వచ్చి వెంటనే మళ్ళీ మినిస్టర్ ని కలిసి, నేను అక్కడ మొత్తం చెక్ చేశాను, అక్కడ ఒక పెద్ద బండరాయి అడ్డంగా పడి ఉంది, దాన్ని తీయడం చాలా కష్టం, ఒకవేళ తీయాలి అని పట్టుపట్టినా పదిహేను రోజులు ఈజీగా పడుతుంది అని అంటాడు. మరోపక్క మ్యారియో లోపల ఉన్న వాళ్ళకి అక్కడ ఉన్న జ్యూస్ ని కొంచెం కొంచెం ఇస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో బయట ఉన్న రెస్క్యూ టీం అక్కడ ఉన్న బండరాయిని పగలగొట్టడానికి ఒక మిషన్ ని రప్పిస్తారు. దాంతో అక్కడికి వచ్చిన లోపల ఉన్న ముప్పై మూడు మంది బంధువులు కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. కొంత సమయం తర్వాత ఆ రెస్క్యూ టీమ్ హెడ్ వెంటనే మినిస్టర్ ని కలిసి ఈ మిషన్ తో ఆ బండరాయిని పగలగొట్టడం చాలా కష్టం అని చెప్తాడు. అయితే మినిస్టర్ మాత్రం ఆ రెస్క్యూ టీమ్ హెడ్ ని చూసి మీరేం చేస్తారో నాకు తెలియదు, మీరు మాత్రం ఆ బండరాయిని పగలగొట్టాల్సిందే అని అంటాడు. అలా చూస్తూ ఉండగానే ఎనిమిది రోజులు గడిచిపోతాయి. లోపల ఉన్న మారియో మాత్రం కార్మికులందరికీ జ్యూస్ ని కొంచెం కొంచెం మాత్రమే ఇస్తూ ఉంటాడు. అలా పైనుంచి డ్రిల్ చేస్తూ ఉండగా లోపల ఉన్న వాళ్ళకి ఆ సౌండ్ వినిపించి పైన ఉన్న వాళ్ళు మనల్ని కాపాడడానికి వస్తున్నారు అని చాలా సంతోషపడుతూ ఉంటారు. అయితే కొంతసేపటికి ఆ సౌండ్ ఆగిపోతుంది. దాంతో ఆ లోపల ఉన్న వాళ్ళందరూ బయట ఉన్న వాళ్ళు మనల్ని కాపాడలేరు అని చాలా బాధపడుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న కార్మికుడు, నేను ఈ బాధలు భరించలేకపోతున్నాను, నేను ఆత్మహత్య చేసుకుని చనిపోతాను అని అక్కడ ఉన్న ఒక గోతులోకి దూకబోతూ ఉంటాడు. దాంతో మ్యారియో వెంటనే అతని దగ్గరికి వెళ్లి అతనికి తన ఫ్యామిలీ గురించి చెప్పి, నువ్వు ఇన్ని రోజులు ఒక హీరోలాగా అన్ని ఇబ్బందుల్ని దాటుకుంటూ వచ్చావు, ఇప్పుడు నువ్వు చనిపోతే దానికి ఏమీ అర్థం ఉండదు, పైన ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మనల్ని కాపాడతారు అని ఆ కార్మికుడు మనసు మార్చి అక్కడి నుంచి తీసుకుని వెళ్తాడు. కట్ చేస్తే ఆ తర్వాత ఈ ముప్పై మూడు మంది కూడా ఆ గనిలో చిక్కుకుని పద్నాలుగు రోజులు అవుతుంది. పద్నాలుగు రోజుల తర్వాత బయట ఉన్న వాళ్ళందరూ కూడా ఆ లోపల చిక్కుకుని ఉన్న వాళ్ళు బ్రతికి ఉంటారా చనిపోయి ఉంటారా అని ఆలోచిస్తూ ఉంటారు. అయితే గనిలో చిక్కుకుని ఉన్న ఆ ముప్పై మూడు మంది మాత్రం మన దగ్గర మిగిలింది కొద్ది ఆహారం మాత్రమే అని వాళ్ళ దగ్గర మిగిలి ఉన్న ఆ కొద్ది ఆహారాన్ని కూడా తీసుకుని లాస్ట్ గా వాళ్ళు వాళ్ళ ఇంట్లో తిన్న ఫుడ్ని అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులతో గడిపిన క్షణాల్ని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటారు. కట్ చేస్తే పైన రెస్క్యూ టీమ్ హెడ్ పనులన్నీ ఆపేసి కూర్చుని ఉంటాడు. అదే సమయంలో మినిస్టర్ ఆ రెస్క్యూ టీమ్ హెడ్ దగ్గరికి వచ్చి ఎందుకు మీరు పని చేయడం లేదు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న ఆ రెస్క్యూ టీమ్ హెడ్ మాట్లాడుతూ, ఇప్పటికి పద్నాలుగు రోజులు అవుతుంది, ఖచ్చితంగా లోపల ఉన్న వాళ్ళందరూ కూడా చనిపోయి ఉంటారు, మీరు దీని మీద చాలా అమౌంట్ స్పెండ్ చేశారు, అదంతా కూడా వేస్ట్ అవుతుంది అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న మినిస్టర్ మాత్రం మీరు అవేమీ పట్టించుకోకండి, మేము ఎంతైనా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు మాత్రం డ్రిల్లింగ్ చేయడం ఆపొద్దు అని చెప్పి మినిస్టర్ కూడా కొంచెం పక్కకు వచ్చి బాధపడుతూ ఉంటాడు. ఆ బయట ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పాట పాడుతూ చాలా బాధపడుతూ ఉంటారు. ఫ్యామిలీ మెంబర్స్ బాధపడుతూ ఉండడాన్ని అక్కడ ఉన్న రెస్క్యూ టీమ్ హెడ్ చూసి తను కూడా బాధపడుతూ ఉంటాడు. అదే సమయంలో ఇంతకు ముందు మినిస్టర్ని కొట్టిన అమ్మాయి మళ్ళీ మినిస్టర్ దగ్గరికి వచ్చి తనకు ఒక బ్రెడ్ ఇస్తుంది.
ఆ అమ్మాయి మినిస్టర్తో మాట్లాడుతూ, నాకు తెలిసి మీరు గత పది రోజుల నుంచి కూడా సరిగ్గా భోజనం చేయలేదు, మీరు ఈ బ్రెడ్ తినండి అని తనకిచ్చి, అదేవిధంగా ఆ అమ్మాయి ఆ మినిస్టర్ని చూసి, ఫస్ట్లో ఇదే బ్రెడ్ని నేను తయారు చేసినప్పుడు సరిగ్గా రాలేదు, కానీ చెయ్యగా చెయ్యగా బాగా వచ్చింది, అలాగే ఏదైనా కష్టపడితే తప్పకుండా ఫలితం ఉంటుంది అని ఆ మినిస్టర్తో చెప్తుంది. ఆ మాటలు విన్న మినిస్టర్కి సడన్ గా ఒక ఐడియా వస్తుంది. అదేమిటి అంటే, బండరాయి పై నుంచి కాకుండా క్రాస్ గా హోల్ వేస్తే తొందరగా లోపలికి హోల్ వేయవచ్చు అనే ఐడియా వస్తుంది. దాంతో మినిస్టర్ వెంటనే ఆ రెస్క్యూ టీమ్ హెడ్ ని చూసి తన ఐడియాని చెప్తాడు. ఆ మాటలు విన్న రెస్క్యూ టీమ్ హెడ్ కూడా ఆ బండరాయి మీద నుంచి హోల్ వేయకుండా దాని కింద నుంచి క్రాస్ గా లోపలికి హోల్ వేయడం స్టార్ట్ చేస్తారు. అప్పుడు కింద ఉన్న వాళ్ళకి కూడా శబ్దం వస్తూ ఉంటుంది. అదే విధంగా కింద ఉన్న వాళ్ళ మీద లైట్ గా వాటర్ డ్రాప్స్ కూడా పడుతూ ఉంటాయి. దాంతో కింద ఉన్న వాళ్ళందరూ కూడా ఆనందంతో అరుస్తూ ఉంటారు. ఆ డ్రిల్స్ మీద కూడా శబ్దం చేస్తూ ఉంటారు. ఆ శబ్దాలు కూడా బయట ఉన్న మినిస్టర్ కి లైట్ గా వినిపిస్తూ ఉంటాయి. దాంతో మినిస్టర్ లోపల వాళ్ళ శబ్దాలు వినడం కోసం స్టెథోస్కోప్ ద్వారా లోపల వాళ్ళ శబ్దాలను విని, అంటే లోపల మనుషులు బ్రతికే ఉన్నారు అని అర్థం చేసుకుంటాడు. అప్పుడే కింద ఉన్న ముప్పై మూడు మంది మేమందరం కూడా బ్రతికే ఉన్నాము అని ఆ డ్రిల్లింగ్ మిషన్ కి ఒక పేపర్ రాసి కట్టి పైకి పంపిస్తారు. ఆ డ్రిల్లింగ్ మిషన్ పైకి వచ్చిన తర్వాత ముప్పై మూడు మంది కూడా బ్రతికే ఉన్నారు అని తెలుసుకుని బయట ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషపడతారు. అయితే ఆ చిన్న హోల్ ద్వారా మనుషుల్ని రప్పించలేము అని ఆ చిన్న హోల్ ద్వారా కింద ఉన్న వాళ్ళకి కెమెరా మరియు భోజనాల్ని ఇస్తూ ఇంట్లో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే లోపల ఉన్న మారియో అక్కడ చిక్కుకుని ఉన్న ముప్పై మూడు మందిని కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అని మీడియాలో మారియో గురించి చాలా గొప్పగా చెప్తూ చూపిస్తూ ఉంటారు. అలా యాభై రోజులు గడిచిపోతాయి. బయటికి రప్పించడానికి పెద్ద హోల్ని వేస్తూ ఉంటారు. కానీ ఆ మిషన్ కి అంత స్ట్రెంగ్త్ ఉండదు. పెద్ద పెద్ద బండరాళ్ళు అడ్డు వస్తూ ఉంటాయి. ఆ సమయంలో కింద ఉన్న మారియో వీడియో ద్వారా మాట్లాడుతూ ఇక్కడ ఒక పెద్ద బండరాయి అడ్డు ఉందని, ఆ బండను పగలగొడితే ఈజీగా మేము పైకి రావచ్చు అని చెప్తాడు. అయితే ఆ మాటలు విన్న రెస్క్యూ టీమ్ హెడ్ మాట్లాడుతూ మీరు బాంబు పెడితే మీకే ప్రమాదం అని అంటాడు. అయితే మారియో అక్కడ ఉన్న ముప్పై మూడు మందితో కూడా సంప్రదించి మనకి ఈ ఒక్క ఆప్షన్ తప్ప వేరే దారి లేదు అని వాళ్ళందరూ కూడా నిర్ణయించుకొని బాంబు పెట్టి ఆ రాయిని పగలగొడతారు. అయితే అక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఏమీ అవ్వదు. ఆ తర్వాత డ్రిల్లింగ్ మిషన్ తో పెద్ద హోల్ ని చేస్తారు. ఆ తర్వాత కొంత సమయానికి హోల్లో ఒక పెద్ద మిషన్ ని పంపించి ఫస్ట్ ఒకడిని బయటికి తీస్తూ ఉంటారు. అయితే మధ్యలో అది నిలిచిపోతుంది. మళ్ళీ దాన్ని రిపేర్ చేసి సేఫ్ గా ఒక వ్యక్తిని బయటికి తీసుకుని వస్తారు. ఆ తర్వాత ఆ గనిలో చిక్కుకుని ఉన్న అందరినీ బయటికి తీసుకుని వస్తారు. చివరగా మ్యారియోని కూడా బయటికి తీసుకుని వస్తారు. అప్పుడు ఆ మినిస్టర్ బయటకు వచ్చిన మ్యారియోని చూసి నువ్వు మంచి పని చేశావని తనని హగ్ చేసుకుంటాడు.
అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ మూవీని చిలీ దేశంలో అక్కడ బంగారపు గనిలో చిక్కుకుపోయిన ముప్పై మూడు మందిని వారు ఎలా బయటకు తీసుకుని వచ్చారో ఆ స్టోరీని బేస్ చేసుకుని తీయడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.